వాటర్ ప్యాకెట్లు ముసలోడు ఎవరో అడిగారండి వెనకాల ముగ్గురు.
ఏ తమ్ముడు నడవాలి నడవాలి. బాగానే వచ్చారు. చాలా రోజులు అయిపోతుంది ఇంతమందిని చూసి.
ఈ పాదియా
అందులో పడితే తీయడమే పని. మనం తీయ ఎక్కడ వస్తే అదే వచ్చేస్తుంది అందులో.
మా ఊరు పేరు.
ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నారు. వారికి ఇక్కడ ఒక ప్రజా ఉద్యమకారిణిగా, ప్రజా సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి ఉద్యమకారిణిగా, ఒక అక్కగా ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీ సంఘం, ట్రేడ్ యూనియన్, మహిళా సంఘం, అరుణోదయ సంఘం తదితర సంఘాల నాయకులు అందరము కలిసి వారికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఈ తీర ప్రాంతానికి ఇక్కడ మత్స్యకారులందరూ కూడా వాళ్ళ జీవనోపాధి మొత్తంగా చేపలు, రొయ్యలు, అంతేకాకుండా పీతలు, వీటి మీద వాళ్ళ జీవనోపాధి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని కాపాడుకోవాలి అని అంటే వీళ్ళంతా కూడా, ఈ మత్స్యకారులందరూ కూడా వాటి నుంచి సమాజానికి అందించాలి అంటే ఒక బలవత్తరకరమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు సమాజానికి అందించాలనుకున్నా ఇక్కడ ఫార్మా కంపెనీల నుంచి వస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలని ఆ నీళ్లల్లో కలవకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను.
ఇవాళ దివీస్ కంపెనీ కానీ ఇంకా తదితర ఫార్మా కంపెనీల ద్వారా వ్యర్థ పదార్థాలు విపరీతంగా ఆ నీళ్లల్లో కలిసిపోయి కలుషితమైపోయి చేపలు, రొయ్యలు, పీతలు కూడా చనిపోతున్నటువంటి సందర్భం ఉన్నది. అంతేకాకుండా అవి ఒకవేళ బతికి ఉన్నటువంటి చేపల్ని తిన్నా కూడా ఆ నీళ్లు తాగినటువంటి ఆ చేపలతోటి రోగాల బారిన పడేటువంటి అవకాశం కూడా ఉంటుందనేటువంటిది వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. 130 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి పని గంటల విధానం, ఆ విధానం మళ్ళీ 10 గంటలకు పెంపొందించి ఇప్పుడు ఇవాళ కార్మిక లోకానికి ఇబ్బంది కలుగుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, గత ప్రభుత్వంలో మద్యం దోపిడీతోటి కుటుంబాలు కుటుంబాలే కూడా విచ్ఛిన్నమైపోయి మహిళలకు భద్రత లేనటువంటి సందర్భం మనం చూసాం. అట్లాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాం. మహిళలపైన అత్యాచారాలు, గృహహింస పెరిగినటువంటి సందర్భాలు మనం చూసాం. అందుకనే ఈ మద్యం ఒకటే కాదు, గంజాయి తదితర మద్యానికి సంబంధించినటువంటి, మత్తుకు సంబంధించినటువంటి వాటి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిషేధించే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి తదితర అంశాలు ఏవేవైతే ఉన్నాయో, ఇవాళ ఇక్కడ పెట్టినటువంటి డిమాండ్స్ ఏవేవైతే ఉన్నాయో, సమాన పనికి సమాన వేతనం కానీ, ఇవాళ కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు కాకుండా ఉన్నటువంటి పరిస్థితిలో కార్మిక లోకానికి అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే ఈ అంశాలన్నిటిపైన కూడా వారికి మేమంతా కూడా విజ్ఞప్తి చేయడానికే ఇక్కడ AIFTU జిల్లా సదస్సుని ఇక్కడ ఒకటి జరపడానికి నిశ్చయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసం పవన్ కళ్యాణ్ గారికి ఈ అంశాలు మేమందరం కూడా వారి దృష్టికి తీసుకొచ్చి వాటి సమస్యల పరిష్కారం కోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ దీనికి సంబంధించినటువంటి విషయంలో మీరు తప్పనిసరిగా ఆలోచిస్తారని, స్పందిస్తారని, స్పందించి తగు చర్యలు తీసుకొని ఈ సమస్యల పరిష్కారానికి పూనుకుంటారని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.